Devi Mahatmyam అను శ్రీ దుర్గా సప్తశతి కథ. మార్కండేయ మహర్షి భాగురి అను పేరుగల తన శిష్యుడికి ఈ విధముగా కథ చెప్పనారంభించెను. సావర్ణి అనువాడు సూర్యుని పుత్రుడు. అతడు 8వ మన్వంతరానికి మనువు ఎట్లు అయ్యను అనేది ఈ కథ. ప్రస్తుతం మనము వైవస్వత మన్వంతరము అనే 7వ మన్వంతరంలో 28వ మహాయుగములో కృత త్రేతా ద్వాపర యుగములు గడిచాక కలియుగములో ఉన్నాము. ఆ సావర్ణి మనువు యొక్క పుట్టు పూర్వోత్తరములను, అతడు మనువు ఎట్లు అయ్యను అనే వివరములను మార్కండేయ మహర్షి తన శిష్యుడైన భాగురి అనే అతనికి చెప్తున్నారు. మహామాయా ప్రభావముతో అతడు ఎలా మన్వంతరాధిపతి అయ్యాడు, ఈ విషయం తెలుసుకుందాం. మనకి ఈ కల్పములో మొదటి మన్వంతరము స్వాయంభూ మన్వంతరం. ఆ తరువాత వచ్చినది స్వారోచిష మన్వంతరము. ఆ స్వారోచిష మనువు కాలములో చైత్రవంశీయుడు సురథుడు అనే అతను సమస్త భూమండలానికి రాజయ్యి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలిస్తున్నాడు. విధివశాత్తు ఆ రాజుకి కోలా విధ్వంసులు అనువారు శత్రువులయ్యారు. వారితో ఈ సురథుడికి చాలా గొప్ప యుద్ధం సంభవించింది. చాలా గొప్ప సైన్యము కలిగి ఉండి కూడా తనకంటే తక్కువ బలము ఉన్న శత్రువులతో ఈ సురథుడు ఓడిపోయాడు. ఇంకా ఆ రాజు తన రాజధానికి వచ్చి కేవలం తన దేశాన్ని మాత్రమే పరిపాలిస్తున్నాడు. వెంటనే చాలా బలమున్న శత్రువులు ఆ రాజ్యాన్ని కూడా ఆక్రమించి అతణ్ణి తరిమివేశారు. రాజు బలహీనుడవ్వడం చూసి ఆ ధనాన్ని సైన్యాన్ని కూడా తన యొక్క దుష్టబుద్ధులైన మంత్రులు అపహరించారు. ఈ సురథుడు పాపము రాజరికం కోల్పోయి వేట అనే పేరుతో గుర్రమునెక్కి ఒంటరిగా అడవులకు వెళ్ళాడు. అచ్చట సుమేధసుడు అనే ఒక బ్రహ్మర్షి ఆశ్రమాన్ని చూశాడు. అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంది. క్రూర మృగాలు, ముని శిష్యులు అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నారు. సరే, ఈ సురథుడు ఆ మునిచే సత్కరించబడి ఆ ఆశ్రమంలో నివసిస్తూ కొంతకాలం అటూ ఇటూ విహరిస్తున్నాడు. మళ్లీ మళ్లీ అతనికి తన రాజ్యమే గుర్తొస్తోంది. నా పూర్వులేలిన నా పట్టణమునకు నేను బయటివాణ్ణి అయిపోయాను. ఆ చెడు స్వభావము కల నా అనుచరులు దానిని న్యాయంగా పరిపాలిస్తున్నారో లేదో, నా పట్టపుటేనుగు ఎప్పుడు మదించి ఉంటుంది గదా, అది శత్రువుల వశమై ఏమి సుఖములు అనుభవిస్తోందో ఏమో. నా దయకు పాత్రులై నిత్యము ధన భోజనములతో నన్ను అనుసరించువారు ఇప్పుడు పరుల సేవలకు పాల్పడ్డారు. చాలా శ్రమకు గురి అయి నేను కోశాగారాన్ని నింపితే దానిని దుర్వ్యయశీలురు అంటే యథేచ్ఛగా ఖర్చు పెట్టే వాళ్ల వలన తరిగి నశించిపోతుంది. ఇంకా అనేక విధాలుగా ఈ విధంగా చింతిస్తున్న ఆ రాజుకి అక్కడ అదే ఆశ్రమంలో ఒక వైశ్యుడు కనిపించాడు. రాజు అతనిని, నువ్వెవరివి? నువ్వు ఇక్కడికెందుకొచ్చావు? మనసు కలతపడినట్లుగా అట్లు దుఃఖించుతున్నావేమిటి? కారణమేమిటి అని అడిగాడు. ఆదరముగా అడుగుచున్న రాజుతో ఆ వైశ్యుడు చాలా వినయముతో ప్రత్యుత్తరమిచ్చాడు. ఆ వైశ్యుడు అంటున్నాడు కదా, నా పేరు సమాధి, నేను ఒక వైశ్యుడను, చాలా ధనవంతుల ఇంట పుట్టాను. నా భార్యాపుత్రులు ధనమునకి ఆశించి చాలా చెడ్డ స్వభావంతో నన్ను తరిమివేసి బయటకు పంపించేశారు. నేను ఆ ధనము పోగొట్టుకుని నా వాళ్లచే తరమబడి ఏకాకినై ఈ అడవుల పాలయ్యాను. ఇక్కడ పడి అక్కడనున్న నా భార్యాపుత్రుల మంచి చెడ్డల సంగతులు తెలియలేకున్నాను. ఇంటి దగ్గర వారిప్పుడు సుఖంగా ఉన్నారో లేదా కష్టాలు పడుచున్నారో, నా పుత్రులు మంచి దారిలో ఉన్నారో లేదా చెడుదారిలో ప్రయాణిస్తున్నారో, ఈ విధంగా తన ఆలోచనలన్నీ రాజుతో చెప్పుకున్నాడు. అప్పుడు ఆ రాజు అన్నాడు కదా, ఏమయ్యా, ధనమునికి ఆశించి నిన్ను విడిచిన నీ భార్యాపుత్రులపై నీ మనస్సులో ఇంకా స్నేహం పెట్టుకున్నావు ఎందుకు? ఆ వైశ్యుడు ఇట్లన్నాడు, నా మనసులోని మాట కూడా మీరిప్పుడు పలికినట్లే ఉన్నది, కాని నా మనసు కఠినము కాకున్నది. ఏమి చేయుదును? తండ్రి అని, పతి అని, మనవాడు అని స్నేహము లేక నన్ను విడిచిన వారిపై నా మనసు తగిలియున్నది. ఓ మహారాజా, నేను ఈ విషయము తెలిసి కూడా నా మనసు అట్టి దుర్గుణములు కలిగిన నా వారి ఎడల ఏల ప్రేమ చూపుచున్నదో తెలిసి కొనలేకున్నాను. వారి విషయమై దుఃఖము కలత కలుగుచున్నాయి. అయినను వారి ఎడల నా మనస్సు కఠినత్వము చెందదు. ఏమి చేయుదును? మార్కండేయ మహర్షి తన శిష్యుడితో ఇలా చెప్తున్నారు. ఆ సమాధి, సురథుడు ఇద్దరూ కూడా ఆ ఋషి వద్దకు వెళ్లారు.
ఆ రాజు ఆ వైశ్యుడు ఇద్దరూ కూడా ఆ ముని వద్దకు వెళ్ళి ఆ సుమేధసుడి దగ్గర కూర్చుండి తమ తమ విషయాలు చెప్పుకున్నారు. ఆ రాజు సుమేధసుడితో ఇలా అంటున్నాడు: ఓ మహర్షి, మిమ్మొక విషయము అడగదలచితిమి, దయతో దానికి సమాధానము చెప్పుడు. నా మనస్సు నా స్వాధీనము తప్పి దుఃఖము యొక్క వశము అగునట్లు చేయునది ఏది? నా రాజ్యము పోయినను రాజ్యాంగములు అన్నింటియందు మమకారము ఇంకనూ ఉన్నది. తెలిసియు తెలియని వానివలె అగుచున్నాను. ఇదేమి? ఇతడు కూడా భార్యాపుత్రుల చేతను సేవక స్వజనుల చేతను విడువబడి కూడా వారియందు మిక్కిలి స్నేహము కలిగియున్నాడు. ఇట్లు మేమిరువురము దోషుల విషయమున మమత్వముచే ఆకర్షింపబడి మిక్కిలి దుఃఖించుచున్నాము. ఓ మహానుభావా, జ్ఞానము కలిగిన మేమిరువురము కూడా వివేకము చాలని వాని మూఢత్వమునకు మోహమునకు గురియగుచున్నామేమి? ఇదేమిటి? ఆ సుమేధసుడు అనే ఋషి ఇట్లు చెప్పెను: ఓ మహాభాగా, అన్ని జంతువులకు కూడా శబ్దము మొదలైన విషయములను ఎరిగెడి జ్ఞానము కలదు. విషయములు మాత్రము వేరువేరుగా ఉండును. ప్రాణులు కొన్ని పగటిపూట చూడలేవు, కొన్ని రాత్రుల చూడలేవు, మరికొన్నిటికి రేయింబగళ్ళు సమాన దృష్టి కలిగియుండును. మానవులు జ్ఞానము కలవారు సత్యమే, కాని జ్ఞానము వారికి మాత్రమే కాదు, పశు పక్షి మృగాదులకు కూడా కలదు. మృగ పక్షులయందు ఉన్న జ్ఞానమే మానవులకు కూడా ఉన్నది. మానవులకు ఉన్నట్టి జ్ఞానము వానికి కూడా కలదు. అది ఇరువురికి సమానమే. ఆ పక్షులు జ్ఞానము కలిగియు మోహము వలన తమ తమ పిల్లల ముక్కులలో ఎరపెట్టుచున్నవి చూడుము. మనుజులు తమ పిల్లల ఎడల ప్రత్యుపకార బుద్ధితో సాభిలాషులు అగుచున్నారు, చూచుటలేదా? అట్లయ్యి కూడా ఈ సంసార స్థితికి కారిణి అయిన మహామాయా ప్రభావముతో మమత అనెడి సుడిగుండము కల మోహము అను కూపములో త్రోయబడుచున్నారు. అందుకై ఆశ్చర్యపడవలసిన పని లేదు. జగత్ప్రభువు యొక్క యోగనిద్రయైన ఆ మహామాయచే ఈ ప్రపంచమెల్లయూ మోహితమగుచున్నది. ఆ మహామాయాదేవి జ్ఞానుల మనస్సులను కూడా బలవంతముగా ఆకర్షించి మోహవశము చేయును. ఆమె చేతనే ఈ చరాచర జగత్తు సృష్టియగును. ఆమె ప్రసన్నమైనచో నరులకు మోక్షవరమును అనుగ్రహించును. ఆమెయే మోక్షకారణమైన సనాతన పరమ విద్య. ఆ సర్వేశ్వరియే సంసార బంధమునకు హేతువు కూడా.
అప్పుడు ఆ రాజు ఇట్లు పలికాడు. ఓ భగవానుడా, మీరు చెప్పిన ఆ మహామాయాదేవి ఎవరు? ఎట్లు ఉద్భవించినది? ఆమె పని ఏమిటి? ఆ దేవి స్వభావము ఎట్టిది? స్వరూపమేది? దేని నుండి పుట్టినది? ఆ సర్వము మీ వలన వినగోరుతున్నాము. అప్పుడు సుమేధసుడు అనే ఆ ఋషి ఇలా చెప్తున్నాడు. ఆ మహామాయ ఎప్పటికీ ఉండునదే, ఆమెచే అంతయూ వ్యాప్తమైనది. అయినను ఆమె అవతార కథ విశేషముగా చెప్తాను వినుము. ఆ మాయాదేవి ఒకప్పుడు దేవతల కార్యము నెరవేర్చుటకు ఆవిర్భవించెను. ఎల్లప్పుడూ ఉండే ఆమెను ఆ సమయము నుండి ఉత్పన్న అనగా పుట్టినది అని చెప్పబడుచున్నది. ఈ ప్రపంచమంతయు కల్పాంతమున ఒక ప్రళయ సముద్రముగా అయిన వేళ ప్రభువైన విష్ణువు శేషుని పరుపుగా చేసుకుని యోగనిద్రను అనుసంధించాడు. అప్పుడు విష్ణువు యొక్క చెవిలోని మలము నుంచి మధుకైటభులు అనే రాక్షసులు పుట్టి నాభికమలం నుంచి బయటకు వచ్చిన బ్రహ్మని చంపడానికి చూశారు. విష్ణువు యొక్క నాభికమలమునందున్న బ్రహ్మ ఆ ఘోర రాక్షసులని నిద్రించుచున్న ప్రభువైన విష్ణువుని చూచి విష్ణువుకి మెలకువ తెప్పించటం కొరకు శ్రీమహావిష్ణువు కళ్లలో నివసించుచున్న యోగమాయని స్తుతించాడు. విష్ణువు యొక్క నిద్ర ప్రపంచమునకు ఈశ్వరి తల్లి, స్థితి సంహారములు చేయించునది. ఆ బ్రహ్మదేవుడు ఈ విధముగా స్తుతించాడు. నీవు స్వాహా రూపంలో దేవతలకు హవిస్సునిచ్చి తృప్తిపరచుదానవు. అలాగే స్వధాదేవి రూపంలో పితృదేవతలను తృప్తిపరచుదానివి. అలాగే వషట్కారము అయి సర్వయజ్ఞస్వరూపము అయినది నీవే. స్వర్గరూపములో మోక్షము అను అవ్యయమైన స్థితి కూడా నీవే. త్రిమాత్రా స్వరూపము అనగా ఆ ఉ ం స్వరూపములో ఉన్న ప్రణవము కూడా నీవే. ఉచ్చరింప వీలు కాని అర్ధమాత్రవు కూడా నీవే. సంధ్యపు సావిత్రివి పరదేవతవు నీవే. ఈ విశ్వమును నీవు ధరిస్తున్నావు, నీవే సృజిస్తున్నావు, చివరికి నీవే భక్షిస్తున్నావు. నీవే జగత్స్వరూపిణివి. జగత్తును పుట్టించునప్పుడు సృజనశక్తివి, పాలించునప్పుడు స్థితిశక్తివి, చివరికి సంహారశక్తివి కూడా నీవే. నీవు మహావిద్యవు, మహామాయవు, మహాబుద్ధివి, మహాస్మరణశక్తివి, మహాభ్రాంతివి, మహాదేవివి, మహా అసురశక్తివి నీవే. సర్వప్రపంచమునకు మూలకారణమైన ప్రకృతివి నీవే. సత్వరజస్తమములు అను మూడు గుణములను వేరుపరచునదానివి నీవే. దైనిక రాత్రి, బ్రహ్మరాత్రి, ప్రళయరాత్రి నీవే. శ్రీవి, ఈశ్వరివి, హ్రీవి, బోధలక్షణమైన బుద్ధివి, లజ్జవు, పుష్టివి, తుష్టివి, శాంతివి, క్షాంతివి, ఈ గుణములన్నీ నీవే. ఖడ్గము, శూలము, గద, చక్రము, శంఖము, విల్లు, అమ్ములు, భషుండి, పరిఘ అను ఆయుధములతో భయంకర రూపములో కనిపించేది నీవే. నీవు క్రూరత్వము లేనిదానివి, శుభముహూర్తములలో అత్యంత శుభకారానివి నీవే. మిక్కిలి సుందరివి, శ్రేష్ఠురాలవు, శ్రేష్ఠులలో ఉత్తమురాలవు, పరమేశ్వరివి నీవే. మంచి చెడ్డ వస్తువులయందు శక్తివి నీవే. సర్వస్వరూపములు నీవే. నిన్ను ఏమని పొగుడుదును? జగములను సృష్టించి రక్షించి సంహరించు ప్రభువు నీచేత నిద్రావశుడయ్యాడు. ఇక నిన్నెవరు స్తుతింపగలుగుదురు? విష్ణువు, నేను అనగా బ్రహ్మ, శివుడు నీ వలన రూపొందితిమి. నిన్ను స్తుతించు శక్తి కలవారు మరెవరున్నారు? ఉదారములైన నీ ప్రభావములతో ఇట్లు కీర్తింపబడితివి. అజేయులగు ఈ మధుకైటభులను మోహము పాలు చేయుము. జగత్పితయగు విష్ణువు త్వరగా మేలుకొనున్నట్లు చేయుము. మధుకైటభులను చంపుటకు ప్రబోధింపుము. మరల ఆ ఋషి ఇట్లు పలికెను. తామసరూపయగు ఆ దేవి బ్రహ్మచే ఇట్లు స్తుతింపబడి మధుకైటభుల వదార్థము విష్ణువు మేలుకొనుటకై విష్ణువు యొక్క కన్నులు, ముఖము, ముక్కు, బాహువులు, హృదయము ఈ స్థానముల నుండి వెలువడి బ్రహ్మకు దర్శనమిచ్చెను. జగన్నాథుడైన విష్ణువు ఆమె చేత విడివడి శేషశయనము నుండి లేచెను. అతి బలసంపన్నులై కోపముతో ఎర్రనారిన కనులతోనున్న మధుకైటభులను చూచెను. ఇక విష్ణువు వారితో బాహుయుద్ధమునకు తలపడి 5000 ఏండ్లు కొనసాగెను. అత్యంత బలముతో మదించిన మధుకైటభులు మాయతో విమోహితులై శ్రీమహావిష్ణువుతో మీకు నేను వరమిస్తున్నాము, కోరుకో అన్నారు. భగవానుడు ఇట్లు పలికాడు. మీరు తృప్తులైనచో నాకు వధ్యులు కండు, అనగా నా చేతిలో చనిపోండి. వేరు వరము నాకేలా, ఇదే నా కోరిక. అప్పుడు మళ్ళీ ఋషి ఇలా పలికాడు. వంచితులైన మధుకైటభులు అంతయు జలమయమగుట చూచి విష్ణువుతో ఇట్లు పలికిరి. నీటితో తడియని చోట మమ్ము వధింపుము. అప్పుడు ఋషి మళ్ళీ ఇలా చెప్పారు. భగవానుడైన విష్ణువు అట్లే అని పలికి వారిని తన జఘనము చేర్చి, అనగా తొడలో కూర్చోబెట్టుకుని చక్రముతో వారి తలలు నరికివేశాడు. ఇట్లు మహామాయ బ్రహ్మదేవునితో స్తుతింపబడి తనకు తానుగానే ప్రభవించెను. ఆమె ప్రభావము ఇంకనూ చెప్పెదను వినుము. మొదటి అధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.